టీడీపీపై మరోసారి విరుచుకుపడ్డారు బీజేపీ నేత vishnu kumar raju. ప్రధాని నరేంద్ర మోడీ, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసుల గురించి మాట్లాడుకోవడం మంత్రి అచ్చెన్నాయుడు చూశారని బీజేపీ నేత vishnu kumar raju ప్రశ్నించారు. వైఎస్ జగన్ దగ్గర లక్ష కోట్లు ఉన్నాయని మంత్రి అచ్చెన్నాయుడు గతంలో ఆరోపించారని ఆధారాలు చూపించమని అసెంబ్లీలో అడిగితే లేవన్నారని ఆయన గుర్తు చేశారు. విజయవాడలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ టీడీపీ నాయకుల స్థాయి మరిచి ప్రధాని నరేంద్ర మోడీపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. మోదీని, జగన్ ను తిట్టి టీడీపీ నాయకులు తమ స్థాయిని తగ్గించుకోవద్దని సూచించారు. తాము కేసుల గురించి మాట్లాడుకున్నామని మంత్రి అచ్చెన్నాయుడుకు ప్రధాని మోడీ చెప్పారా అని కడిగి పాడేశారు. వైఎస్ జగన్ ప్రధానమంత్రిని కలిస్తే తప్పేముందన్నారు. వైఎస్ జగన్ ఏమైనా ఉగ్రవాదా అని ప్రశ్నించారు. జగన్ ప్రధానిని కలిస్తే టీడీపీ నాయకులకు ఉలికిపాటు ఎందుకు అర్థం కావడం లేదన్నారు. టీడీపీకి వైఎస్ఆర్సీపీకి ఐదు లక్షల ఓట్లు వ్యత్యాసం మాత్రమే ఉందని గుర్తుపెట్టుకోవాలన్నారు. రాష్ట్రపతి ఎన్నికల్లో షరతులు లేకుండా మద్దతు తెలపడంలో తప్పేముందన్నారు. టీడీపీ నేతలను అడిగి అపాయింట్మెంట్ ఇచ్చుకునే దౌర్భాగ్య స్థితిలో ప్రధాని లేరని స్పష్టం చేశారు.